నవరాత్రి పూజలు గైకొనవమ్మ కనక దుర్గమ్మ నవరాత్రి పూజలు గైకొనవమ్మ. నవరాత్రి పూజలు గైకొనవమ్మ కనక దుర్గమ్మ నవరాత్రి పూజలు గైకొనవమ్మ. ముగ్గురమ్మల మూలపుటమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, ముల్లోకాలను ఏలే అమ్మ నవరాత్రి పూజలు గైకొనవమ్మ కనక దుర్గమ్మ నవరాత్రి పూజలు గైకొనవమ్మ. కలువ కన్నులు కల్గిన తల్లి కనక దుర్గమ్మ కరుణ కురిపించే కల్పవల్లి. కలువ కన్నులు కల్గిన తల్లి కనక దుర్గమ్మ కరుణ కురిపించే కల్పవల్లి. నవరాత్రులలో వెండి కొండపై, నవరాత్రులలో వెండి కొండపై నవరూపాలలో వెలిగే తల్లి నవరాత్రి పూజలు గైకొనవమ్మ కనక దుర్గమ్మ నవరాత్రి పూజలు గైకొనవమ్మ. సకల సౌభాగ్యములిచ్చే తల్లి కనక దుర్గమ్మ కోరిన కోర్కెలు తీర్చే తల్లి. సకల సౌభాగ్యములిచ్చే తల్లి కనక దుర్గమ్మ కోరిన కోర్కెలు తీర్చే తల్లి. అమ్మలగన్న అమ్మవు నీవే, అమ్మలగన్న అమ్మవు నీవే, ఆదిశక్తివి బ్రోవగరావే నవరాత్రి పూజలు గైకొనవమ్మ కనక దుర్గమ్మ నవరాత్రి పూజలు గైకొనవమ్మ. ముగ్గురమ్మల మూలపుటమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, ముల్లోకాలను ఏలేవమ్మ నవరాత్రి పూజలు గైకొనవమ్మ కనక దుర్గమ్మ నవరాత్రి పూజలు గైకొనవమ్మ. నవరాత్రి పూజలు గైకొనవమ్మ కనక దుర్గమ్మ నవరాత్రి పూజలు గైకొనవమ్మ.